Hi viewers, మొన్న Sirish Bharadwaj మరణించినప్పుడు I think June twenty second మరణించినట్టున్నాడు, May seventeen nineteen yeah ఆయన చనిపోయిన తర్వాత చిరంజీవి మాజీ అల్లుడు మరణించడని చెప్పేసి మనం వార్త కూడా ఇచ్చాం. కింద కొంతమంది కామెంట్లు పెట్టుకుంటూ వచ్చారు, చిరంజీవి గురించి తప్పుగా మాట్లాడారు, Sirish Bharadwaj మాజీ భార్య Sreeja గురించి తప్పుగా మాట్లాడారు, Sirish Bharadwaj గురించి ఎవరో ఒకరిద్దరు కూడా తప్పుగా మాట్లాడారు. అయితే నిన్నో మొన్నో ఎక్కడో వచ్చేసి మరి వాళ్ళు మహిళా సంస్కర్తలు మరి ఏదో నాకు అర్థం కాదు, కానీ యూట్యూబ్ ఛానల్స్ వాటిని కొంతమందిని పైకి లేపుతూ ఉంటారు, మీరు తోపు మీరు తురుము అద్దని ఇది. అలా ఎవరో ఏదో కొంచెం సొసైటీలో పేరు ఉందంట ఆమెకి, ఎవరో నాకు ఎవరో ఏంటో కూడా తెలియదు. Sirish Bharadwajకి Sreejaకి కూతురు నివృత్తే కాదు, ఒక కొడుకు కూడా ఉన్నాడు, ఆ కొడుకు వచ్చేసి శిరీష్ దగ్గర ఉన్నాడు అని చెప్పేసి ఆమె చెప్పిందట. ఇదే రూమర్ మరి కొంతమంది కూడా స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. ఈ మూమెంట్లో Sirish Bharadwaj తల్లిలో ఆమెతో కొంతమంది మిత్రులు మాట్లాడుతున్నారు, కానీ జర్నలిస్ట్ కూడా ఒక ఇంటర్వ్యూ అనేది చేశారు. Then ఆమె చెప్పింది, ఆమె చెప్పిన విషయాలు ఖచ్చితంగా మీతో షేర్ చేయాలనిపించింది. ఇది ఉపయోగపడే వార్త ఏం కాదు, వీడియో కాదు, బట్ మిస్కమ్యూనికేషన్ అనేది లేకుండా Sreeja ఎంత మంచిదో మీకు చెప్పాలని అండ్ రక్త సంబంధాలు ఎంత గొప్ప చెప్పాలని వీడియో. ఫస్ట్ థింగ్, Sreeja బంగారం, చాలా మంచిది. మా అబ్బాయికి ఆ అమ్మాయికి విడాకులు ఎందుకు ఏంటో నాకు ఇప్పటికీ తెలియదు. ఆ అమ్మాయి మాత్రం మా దగ్గర ఉన్ననాళ్ళు చాలా చక్కగా ఉంది, ఒద్దిగా ఉంది, పద్ధతిగా ఉంది. ఆ అమ్మాయికి వంక పెడతానికి ఏమీ లేదు అని Sirish Bharadwaj యొక్క తల్లి చెప్పారు. వాళ్ళు విడాకులు తీసుకున్న తర్వాత పాప నివృత్తి Sreeja దగ్గర ఉంది. కళ్యాణ్ దేవికి Sreejaను పెళ్లి చేశారు. వాళ్ళకి ఆల్రెడీ విడాకులు ఏంటి అంటున్నారు, సరే మనకు తెలియదు, పక్కన పెడదాం. ఈ కథ కలుసుకుందే చూసింది లేదు. అతను Sirish Bharadwaj వచ్చేసి వేరే ఒక డాక్టర్ని చేసుకున్నాడు. ఈవెన్ ఆ తర్వాత కూడా కొన్ని క్లాషెస్ వచ్చాయని విడిపోయారని చెప్పేసి ఆమె ఇండైరెక్ట్గా హింట్ ఇస్తూ ఉంది. అంటే ఇప్పుడు అతను తన భార్యతో కలిసి లేడు అన్నట్టుగా ఆమె చెప్తుంది. ఒకవేళ కలిసి ఉన్నా నివృత్తి ఉంది కదా, Sirish Bharadwaj యొక్క కూతురే కదా, నా మనవరాలే కదా Sreeja యొక్క కూతురు అంటే, నాకు ఇద్దరు కొడుకులు, Sirish Bharadwaj పెద్దోడు, then నా మొట్టమొదటి మనవరాలే కదా, మరి ఆమె చూసుకుని నాకు ఉండదా నాయనమ్మగా? కానీ అవకాశం లేదు. మొన్న మా Sirish Bharadwaj చనిపోయినప్పుడు కూడా వాళ్ళకి చెప్పాం, చివరి చూపు కూతుర్ని పంపించడని. పంపలా, ఎందుకంటే తెలియదు, వాళ్ళు పెద్దోళ్ళు, ఏం మాట్లాడుతాం చెప్పండి అని పాప అంది. మరి మీ పరిస్థితి ఏంటమ్మా? విడాకులు ఇచ్చేటప్పుడు ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇచ్చారంట కదంటే, అయ్యా డబ్బు ఇవ్వబోయిన మాట వాస్తవమే, బట్ ఆ డబ్బుని పిల్లకు వాడండి, పిల్లకు ఉంచడానికి మేము చెప్పాం, మేము అంతకుమించి డబ్బు ఏం తీసుకోవాలా, మాకు ఇవ్వబోయిన మాట వాస్తవమే, అది ఎంత ఏంటన్నది పిల్లకే ఉంచండి అని అన్నాం, అది ఎంత ఏంటో కూడా మాకు తెలియదు, మాకు ఇవ్వాలనుకున్న డబ్బు నివృత్తి పేరున ఉంచండి అన్నాం, అంతే, మేము ఏ డబ్బు తీసుకోవాలి.
తర్వాత మా పిల్లోడు తాగుబోతూ తిరిగిపోతూ పిచ్చి పిచ్చిగా ఏదో అంటున్నారు, దయచేసి అలా మాట్లాడదు. అందరిలాగే తాగుతాడు తప్ప తాగి పడిపోయి రోగాలు తెచ్చుకునే క్యాండిడేట్ కాదు. మే పదమూడున మా పిల్లోడిది బర్త్డే ఉంటే దుబాయ్ వెళ్ళాడు. దుబాయ్లో బర్త్డే పార్టీ ఫంక్షన్స్ లైక్ ఇవన్నీ చేసుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత కొంచెం హెల్త్ తేడాగా ఉంది అంటే జూబ్లీహిల్స్ అపోలో ఆసుపత్రిలో జాయిన్ చేశాం. Then ఆసుపత్రిలో థర్టీ డేస్ దాదాపు ఉన్నాడు. సడన్గా కార్డియక్ అరెస్ట్ వచ్చింది, అప్పుడు అతను చనిపోయాడు అయ్యా అని చెప్పేసి అంటుంది. అందరూ అంటున్నట్టుగా ఊపిరితిత్తులు ఫెయిల్ అయ్యి వేరే దానిలో అతను చనిపోలా, కార్డియక్ అరెస్ట్ వచ్చి చనిపోయాడు, బట్ నెల రోజుల పాటు ఆసుపత్రిలో ఉన్నాడు అని చెప్పారు. ఇక చనిపోయిన విషయం చెప్పినా సరే నివృత్తిని పంపలేదు, అది బాధగా ఉంది నాకు, నా మనవరాలు కలవాలని నాకు ఇప్పటికీ ఉంది, నా కోరికగానే ఉంది అని చెప్పుకొచ్చింది. సో ఆమె ఇచ్చిన క్లారిటీ ఏంటి? Sirish Bharadwaj Sreeja కలిసి ఉన్న రోజులు మా ముందు చాలా బాగున్నారు, Sreeja మాతో చాలా బాగుంది, వాళ్ళు ఎందుకు విడిపోయారు ఏంటంటే నాకు ఇప్పటికీ సరైన కారణం తెలియదు అన్నది ఆమె చెప్తున్నది. Sreeja గురించి ఒక్క మాట కూడా నెగిటివ్గా మాట్లాడు. Sreejaకి శిరీష్కి వచ్చేసి ఇంకో అబ్బాయి ఉన్నాడు కొడుకు అన్నది అబద్ధం, ఉన్నది ఒకలే నివృత్తి. విడాకులప్పుడు ఏదైతే Sirish Bharadwaj గారు ఇవ్వబోయారో చిరంజీవి వాళ్ళు వద్దు మనవరాల పేరునే ఉంచడని చెప్పేసి ఈమె చెప్పిందట. ఇక ఈమె ప్రస్తుతం చిన్న కొడుకు దగ్గర ఉంటుంది. ఈమె భర్త ఒక లాయర్, రెండు వేల పదహారులో ఆయన కన్ను మూశారు. ఇప్పుడు Sirish Bharadwaj లాస్ట్ మంత్ పాప అతను కన్ను మూశాడు. చిన్న కొడుకు దగ్గర ఏముంటుంది, ఈమె ఆర్టీసీలో మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారట. అంత సౌండ్ ఏం అంత డబ్బున్న వాళ్ళు కూడా ఏం కాదట. బట్ మోడీతో కిషన్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు. మన Sirish Bharadwaj చనిపోయినప్పుడు కూడా కిషన్ రెడ్డి ఫోన్ చేసి ఓదార్చడం జరిగిందట. సో ఇది విషయం. మీడియా వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ వ్యూస్ కోసం పిచ్చి పిచ్చి తమ్నైల్స్ పెట్టేవాళ్ళు, వ్యూస్ కోసం రేటింగ్స్ కోసం ఎవరు పెడితే వాళ్ళు తీసుకొచ్చి ఇంటర్వ్యూలు ఇప్పించి ఇదిగో ఇలా చెప్పండి అలా చెప్పండి చెప్పించేవాళ్ళు. దయచేసి ఎక్కడైనా మారండి, దేనికి కూడా పద్ధతి అనేది ఉంటుంది, అది తెలుసుకోండి.